జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? అరణ్యవాసంలో ఉన్నప్పుడు భీముడిని పాంచాలి ఐదు రంగుల పుష్పం కావాలి అని అడిగింది. దానికోసం వెళ్ళిన భీముడు ఏకంగా కుబేరుడి స్నేహితుడిని చంపేశాడు. ఈ విషయం తెలుసుకొని pandavulu అక్కడికి వచ్చారు. అదేవిధంగా కుబేరుడు తమ సమస్త సైన్యాన్ని వేసుకుని అక్కడికి వచ్చాడు. అంటే ఇప్పుడు గంధర్వులు, యక్షులు, కిన్నరులు, రాక్షసులు, దేవతలు వీళ్ళంతా ఒకవైపు ఉన్నారు. pandavulu నలుగురు ఒకవైపు నిల్చున్నారు. అయితే కుబేరుణ్ణి చూడగానే dharmaraju ఏమనాలో అర్థం కాక, ఎందుకంటే కుబేరుడు స్నేహితుడైనటువంటి మణిమంతుణ్ణి భీముడు ఆవేశంలో చంపేశాడు కాబట్టి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక తలదించుకొని నిల్చుంటాడు. అప్పుడు కుబేరుడు dharmaraju దగ్గరికి వచ్చి, ఏంటి నీ తమ్ముడు తప్పు చేశాడని ఒప్పుకొని తలదించుకుంటున్నావా అని అడుగుతాడు. దానికి dharmaraju ఏమీ మాట్లాడు. కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ కుబేరుడే ఇలా అంటాడు, ధర్మరాజా నువ్వేమీ ఇబ్బంది పడకు. నిజానికి భీముడు వస్తాడని, నా స్నేహితుడు చచ్చిపోతాడని మాకు ముందే తెలుసు. దీనంతటికీ కారణము అగస్త్యముని శాపము అంటాడు. అగస్త్యముని శాపమా? ఏమైంది? ఎందుకంటే అప్పుడు ధర్మరాజులో కొంత భయం పోతుంది. ఓహో, భీముడు ఇది చేయడానికి వెనక ఏదో కారణం ఉంది అనుకుని ఏమైంది అసలు, ఎందుకు శాపం ఇచ్చాడు అని చెప్పేసి కుబేరుణ్ణి అడుగుతాడు. అప్పుడు కుబేరుడు ఇలా చెప్తుంటాడు, చాలా రోజుల కిందటి మాట, కుశవతి నది ఒడ్డున దేవతలు సత్రయాగం చేస్తున్నారు. దానికోసం నన్ను పిలిచారు. నేను వంద మహాపద్మాలను తీసుకుని యక్షులు రాక్షసులతో పాటు పుష్పక విమానంలో ఆకాశ మార్గంలో పోతున్నాను. అలా వెళ్తున్నప్పుడు యమునా నదిలో ఊర్ధ్వబాహులతో ఉగ్రమైన తపస్సు చేస్తూ కింద అగస్త్యముని ఉన్నాడు. నాతో పాటు పుష్పక విమానంలో నా స్నేహితుడైనటువంటి మణిమంతుడు కూడా ఉన్నాడు. కానీ తెలియక అతను పుష్పక విమానంలోంచి ఉమ్ము వేశాడు. అది కింద ఉన్నటువంటి అగస్త్యుని మీద పడింది. వెంటనే అగస్త్యుడు తీవ్ర కోపానికి వచ్చి మమ్మల్ని శపించడానికి నీరు తీశాడు. అప్పుడు నా స్నేహితుడు వెళ్ళి అగస్త్యుడి కాళ్ళు పట్టుకుని, నేను తెలియక చేశాను, దయచేసి నన్ను క్షమించమని కోరాడు. కానీ అగస్త్యుడు కోపం శాంతించలేదు. పైన వెళ్తున్న నీకు కింద ఎవరైనా ఉండవచ్చు అన్న విషయం తెలియదా? అయినా పుష్పక విమానంలో కూర్చున్నప్పుడు ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదో నీకు తెలియదా? కుబేరుడు నా స్నేహితుడని నువ్వు మిడిసిపడుతున్నావు, అందుకే కన్ను మిన్ను కానక ప్రవర్తిస్తున్నావు. ఇప్పుడే చెప్తున్నాను విను, నువ్వు ఎవరిని చూసుకుని ఎంత గర్వంగా ఉన్నావో ఆ కుబేరుడే ఒక మానవుడి చేతిలో తన సమస్త సైన్యాన్ని ఓడిపోతాడు. అంతేకాదు, ఆ మానవుడి చేతిలోని నీ చావు కూడా తథ్యమని చెప్పాడు. ఇక ఆ రోజు నుంచి ఏ మానవుడు వస్తాడో, ఎలా మణిమంతుడిని చంపుతాడో, ఎలా నా సైన్యాన్ని ఓడిస్తాడో అని మేము ఎదురు చూస్తూ ఉన్నాం.
ఆ రోజు మహాపద్మాలు మా చేతిలో ఉన్నాయి. అందుకనే droupadi పదే పదే పద్మాలు కావాలి అనేటువంటి కోరిక ఆమెలో కలిగింది. ఆమె అడగడమే తరువుగా భీముడు వచ్చి మాతో యుద్ధం చేశాడు. ఇదంతా కూడా అగస్త్యముని శాపం వల్ల జరిగింది. కాబట్టి ధర్మరాజా, నువ్వేమీ బాధపడకు. నా నా మిత్రుడైనటువంటి మణిమంతుడికి కూడా ఈ విషయం తెలిసిందే కాబట్టి ఇప్పుడు నువ్వు చింతించాల్సినటువంటి అవసరం ఏమీ లేదు అని చెప్తాడు. కానీ ధర్మరాజుని మాత్రం కుబేరుడు పక్కకు తీసుకెళ్ళి, ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా విను. భీముడికి ఇంత కోపం పనికిరాదు, ఇంత ఆవేశము పనికిరాదు. ఈ కోపము ఈ ఆవేశము ఇలాగే ఉంటే ముందు ముందు మీకు చాలా నష్టాన్ని చేకూరుస్తుంది. నీకు చాలా ధర్మాలు తెలుసు కాబట్టి భీముణ్ణి కూర్చోబెట్టి చెప్పు, ఏది ధర్మమో ఏది అధర్మమో, ఎక్కడ మనం యుద్ధానికి వెళ్ళాలో అంటే ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో ఖచ్చితంగా తెలిసి ఉండాలి. అది లేకపోతే భీముడు చాలా ఆపదలోకి వెళ్తాడు. దానివల్ల రేపు రేపు నువ్వు నీ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఇబ్బంది పడతారని చెప్తాడు. దాంతో dharmaraju భీముని పక్కకు తీసుకెళ్ళి చాలా ధర్మ సంబంధమైనటువంటి విషయాలు చెప్తాడు. ఇక్కడే భీముడు చాలా శాంతిస్తాడు. ఇక నుంచి ఏం చేసినా కూడా ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేస్తానన్నా అనేటువంటి మాటని ఇస్తాడు. అందుకే ఆ తర్వాత కూడా భీముడు ఏదైనా పని చేసేటప్పుడు ధర్మరాజును అర్జునును వాళ్ళిద్దరూ లేకపోతే సహదేవుడు వైపు ఒక చూపు చూసి ఆ పని చేస్తాడు. తను ఏం తప్పు చేశాననేది సౌగంధిక పుష్పాలు, అదేవిధంగా ఈ ఐదు రంగుల పుష్పాల వల్ల మొత్తానికైతే భీముడికి ఒక రకంగా చెప్పాలంటే భీముడిలో కొంత మార్పు రావడానికి అగస్త్యముని శాపం కారణమైంది. ఇక ఆ తర్వాత అక్కడే ఆ రోజు రాత్రి మా దగ్గరే ఉండండి అని కుబేరుడు చెప్పడంతో ఆ రోజు రాత్రి అక్కడే ఉంటారు. ఇక ఆ రోజు తెల్లారి అరిష్టసేనుడు పాండవుల దగ్గరికి వస్తాడు. వచ్చి ధర్మరాజును చెయ్యి పట్టుకుని ముందుకు తీసుకెళ్ళి, ధర్మరాజా, ఇప్పటి వరకు మనుషులెవ్వరికీ తెలియని విషయాలు నీకు చెప్తున్నాను, జాగ్రత్తగా విను. అదిగో కనిపిస్తుంది చూడు, అదే మేరు పర్వతం. అక్కడ కూర్చొని, ఈ మహాపర్వతం మీద కూర్చొని బ్రహ్మదేవుడు సమస్త సృష్టి చేస్తాడు. ఈ మొత్తం మేరు పర్వతాన్ని చుట్టూ రోజు సూర్య చంద్రులతో పాటు మిగిలిన సమస్త దేవతలు తిరుగుతుంటారు. వారికి కావలసిన శక్తి అంతా కూడా ఇక్కడ నుంచే వస్తుంది. ఇక దీనికి ఎదురుగా ఉందే మందర పర్వతం చూడు, గమనిస్తున్నావు కదా, అది ఎంత అద్భుతంగా ఉంది. ఈ దిక్కే దేవేంద్రుడు నివాసం ఉంటాడు. ఇటు నుంచే సూర్యుడు ఉదయిస్తాడు. మునులు, సిద్ధులు, సాధ్యులు, దేవతలు మొదలైన వాళ్ళంతా అక్కడే ఉన్నారు. ఇదిగో కనిపిస్తుంది చూడు, అదే దక్షిణం దిక్కు. దానికి యముడే అధినాయకుడు. మరణించిన వాళ్ళంతా వెళ్ళేది దక్షిణం దిక్కే. అందుకే దక్షిణం వైపుగా శుభకార్యాలకు పనికిరాదు.
ఇక పడమట దిక్కు చూడు, అదే అస్తచల పర్వతం. దీనికి అధిపతి వరుణుడు. ఈ పర్వతం మీదే సముద్రంలో నివసిస్తూ ఉంటాడు. ఇలా అనేక విషయాల్ని అష్టిశ్రేణుడు dharmaraju కు చెప్తాడు. ఆ తర్వాత నెల రోజుల పాటు వాళ్ళు అక్కడే ఉంటారు. ఇక ఇప్పుడు ఇప్పటి వరకు దాదాపు ఆరు సంవత్సరాలుగా కథలో లేడు కథానాయకుడైనటువంటి అర్జునుడు. కొన్ని రోజుల్లోనే అర్జునుడు రాబోతున్నాడు. అసలు అర్జునుడు ఎలా వస్తాడు, అర్జునుడు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, అర్జునుడు వచ్చాక కథ ఎలాంటి మలుపు తిరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.